నమస్తే అండి, అందరికీ స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year. ఈరోజు వీడియోలో నేను పర్సిమోన్స్తో ఒక కేక్ చూపించబోతున్నాను. అది జెల్లీ కేక్. పర్సిమోన్స్ ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయండి. ఇప్పుడు సీజన్ కదా, బయట కంట్రీస్ నుంచి అంతా మనకి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. కాస్ట్ కూడా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఉంది కేజీ. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేస్తున్నానండి, ఒక మఫిన్స్ లాంటివి వితౌట్ ఓవెన్.
ఇదిగోండి, పర్సిమోన్స్ ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. మనం ఇలా ఫుల్ బాక్స్ తీసుకుంటే మనకి తక్కువ కాస్ట్ పడుతుందండి. లేదంటే విడిగా కొంటే మనకి కేజీ ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుంది. ఇలా ఫుల్ బాక్స్ తెచ్చుకున్నప్పుడు వాటిని ప్రిజర్వేషన్ కూడా కరెక్ట్గా చేసుకోవాలి, లేదంటే వేస్ట్ అయిపోతాయి. కొంచెం ఒత్తుకున్నా కానీ కాయ పాడైపోతుంది. ఇలా ప్రిజర్వ్ చేసుకుంటే మీకు పదిహేను ఇరవై రోజులైనా కాయలు పాడైపోకుండా మంచిగా నిలువ ఉంటాయి. అందుకని ఇట్లా నేను ప్లాస్టిక్ బాక్సులు తీసుకుని ఒక కింద ఒక లేయర్ టిష్యూ పేపర్స్ వేసుకుని కాయల్ని ఒక్క వరుస మాత్రమే పేర్చుకున్నానండి. దానిపైన మళ్ళీ టిష్యూ వేసి దానిపైన ఎక్కువ వెయిట్ లేకుండా ఒక నాలుగు పండ్లు అట్లా పెడుతున్నాను. అట్లా రెండు బాక్సులకు వచ్చినాయి. ఈ పర్సిమోన్స్తో నేను చేసిన ప్యాన్ కేక్ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇలా మధ్య మధ్యలో టిష్యూ పేపర్స్ వేసుకుంటూ ప్యాక్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఈ బాక్స్లో పెట్టుకునేటప్పుడు కూడా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ వెళ్ళాలి, ఒకదాని పైన ఒకటి పెట్టుకుంటూ మాత్రం వెళ్ళొద్దు. అలా పెడితే అడుగున కాయలు పాడైపోతాయి. ఇట్లా సైడ్కి మనకి యాపిల్స్ సర్దుతారు కదా బాక్సుల్లో షాప్స్ వాళ్ళు, అలా వీటిని మనం సర్దుకోవాలి. ఈ బాక్స్లో మొత్తం ఒక్కొక్క వరుసకి పది కాయలు ఉన్నాయండి. అలాగా నాలుగు వరుసలు ఉన్నాయి, అంటే ఫార్టీ ఉన్నాయన్నమాట.
వెజ్ ప్రోడక్ట్తో వచ్చేది తీసుకున్నాను. అంటే దీంట్లో ప్లాంట్ బేస్డ్ ఉన్నాయి, యానిమల్ బేస్డ్ ఉన్నాయి. నేనైతే ప్లాంట్ బేస్డే తీసుకున్నాను. అంటే దానిపైన గ్రీన్ హ్యాల్ మార్క్ ఉంటుంది కదా, అలాంటిది తీసుకున్నాను. ఈ పర్సిమోన్ జెల్లీ కేక్కి నేను అగార్ అగార్ తీసుకుంటున్నాను. దీన్ని చైనా చైనా గ్రాస్ అని కూడా అంటారు. ఇది మనకేమి ఫ్లేవరు కలరు ఏముండదు, ప్లెయిన్గా ఉంటుంది. నేను ఈ పర్సిమోన్స్ని పీల్ ఆఫ్ చేసేసి మిక్సీ వేసేసి ఆ పల్ప్ని నేను దీంట్లో కలుపుతాను. ఫస్ట్ ఈ అగార్ అగార్ని మనము వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. వాష్ చేసేసుకుని ఒక్క గ్లాసు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని మెల్ట్ చేసుకోవాలి. వాష్ చేసేసిన తర్వాత ఇలా ఉంటుంది. దీంట్లో నేను ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద పెడుతున్నాను. మెల్ట్ చేసుకోవాలి. పైనుండే ఈ ముచ్చిక లాంటి దాన్ని తీసేస్తున్నాను. చాలా ఈజీ కేక్ అండి ఇది. మీరు ఏ ఫ్రూట్స్తో అయినా చేసుకోవచ్చు. చాలా రకాల ఫ్రూట్స్ యూస్ చేసి మిక్స్డ్ ఫ్రూట్ కేక్ లాగా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఐస్ క్రీమ్తో తింటే చాలా బాగుంటుంది. దీనిలో చాలా మంచి వైటమిన్ వాల్యూస్ కూడా ఉన్నాయండి. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, అట్లాగే ఫైబరు. ఇట్లా పర్సిమోన్ని చిన్న చిన్న పీసెస్ చేసేసుకుని మిక్సీలో వేసేసుకుంటున్నాను. స్మూత్గా పేస్ట్ చేసేసుకోవచ్చు. చూడండి, కేక్ ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ని తీసుకున్నాను. ఇదేంటంటే లోతు తక్కువగా ఉండేది తీసుకోండి. మరీ ఎక్కువ లోతు ఉండేది మీరు ఆ జెల్లీని ఎక్కువగా వేసేసారంటే అది డిమోల్డ్ అవ్వడం కొంచెం కష్టం. దీన్ని ఏం లా జస్ట్ వాటర్తో ఇలా వాష్ చేసిన వెంటనే మనకి జెల్లీ వేసేసుకోండి. మెల్ట్ అవుతూ ఉంది, ఇంకా కొంచెం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిపోయింది, ఇంకొంచెం అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఒక టూ మినిట్స్ ఉంచుదాం. ఇట్లా పేస్ట్ చేసేసిన ఈ ప్యూరీని దీంట్లో వేసేస్తున్నాను. ఇది ఇంకా పూర్తిగా మెల్ట్ అయిపోయినట్లే. ఇంకా దీన్ని ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేస్తాను. ఇది మెల్ట్ చేయడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇది ప్యూరీ చేయడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇంకొక గ్లాస్ వాటర్ మనం యూస్ చేసుకోవచ్చు.
మొత్తం త్రీ గ్లాసెస్ వాటర్ వాడుతున్నాను. మనం ఈ దీన్ని ఈ జెల్లీని వేడివేడిగా ఉన్నప్పుడు వేసేస్తే ఫ్రూట్ది స్ట్రక్చర్ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉండాలంటే మనం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇది దీంట్లో కలిపేస్తున్నాను. జెల్లీని ఈ ప్యూరీలో వేసేసాను. ఇంకా ఈ పర్సిమోన్ ముక్కలతో నేను దీన్ని డెకరేట్ చేస్తాను. ఇది మ్యాంగో ఇంకా సపోటా కలిసిన టేస్ట్లో ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అంటే డీ ఫ్రిడ్జ్లో కాదు, మామూలు ఫ్రీజర్లో ఒక టూ త్రీ అవర్స్ ఉంచేసి చెక్ చేసుకోండి. గట్టిగా అయిపోతే తీసేసుకోవచ్చు, లేదంటే ఇంకాసేపు ఉంచుదాం. టూ అవర్స్ అయిపోయింది. ఒకసారి కేక్ రెడీ అయిపోయిందో లేదో చూద్దాం. ఫస్ట్ దీన్ని ఇట్లా షేక్ చేసుకుని కొంచెం ఆ స్టిక్నెస్ తగ్గిపోయేలాగా చేసుకోవాలి, లేకపోతే గిన్నెకి అంటుకుపోయి ఉంటుంది కదా, వ్యాక్యూమ్ పట్టేసి ఉంటుంది. ఇట్లా షేక్ చేసుకుని ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి ఇట్లా డిమోల్డ్ చేసుకోవాలి. ఇదండి, చాలా పర్ఫెక్ట్గా చాలా థిక్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూద్దాం. ఇంకా కొంచెం సాఫ్ట్గా అట్లా జెల్లీలాగా అనిపిస్తే ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదండి, పీసెస్ కూడా చాలా బాగా వచ్చింది.
చాలా సాఫ్ట్గా బాగా వచ్చింది. పర్సిమోన్ కేక్ బాగా వచ్చింది. జెల్ కేక్ని మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ ఇంకొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching.